మీడియా మిత్రులందరికీ నమస్కారం నా పేరు దంగడ్ శంకర్ తెలుగుదేశం పార్టీ మాజీ మున్సిపల్ కౌన్సిలర్ రామచంద్రపురం ఈరోజు ఈ సమావేశాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులుగా ఏర్పాటు చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే మేడ్సిట్ ఇజ్రాయిల్ శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి ఇతను మసకపల్లి గ్రామానికి చెందిన వ్యక్తి ఇతను రామచంద్రపురం నియోజకవర్గంలో నేను తెలుగుదేశం పార్టీ నాయకుండని చెప్పుకుంటూ మన మంత్రివర్యులు సుభాష్ గారి మీద లేనిపోని అసత్య ఆరోప ఆరోపణలు చేస్తూ ఇతను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలుగుదేశం పార్టీలో ఏ విధమైన కార్యకలాపాలు ఎప్పుడూ చేయలేదు ఇతను తెలుగుదేశం పార్టీ నాయకుడు కాదు అయినప్పటికీ నేను ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిని అని చెప్పుకుంటూ సోషల్ మీడియాలో కేవలం ఫేస్బుక్లో వాట్సాప్ల్లో మాత్రమే ఇతను ఒక నాయకుడిగా చిత్రీకరించుకుంటూ సుభాష్ గారి మీద లేనిపోని అసత్య ఆరోపణలన్నీ చేస్తూ ఇతను మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని కానీ సుభాష్ గారిని కానీ పలుచన చేసే విధంగా ఇతను కార్యక్రమాలు డైలీ చేయడం జరుగుతుంది అయినప్పటికీ మేము చాలా సంయమంతో ఉన్నాం ఇతను ఆగడాలు రోజు రోజుకి సృష్మించిపోతూ ఉన్నాయి ఇతను తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఇతను ఏ గ గతంలో ఏ కార్యక్రమాలైనా అటెండ్ అయినట్టు దాఖలాలు లేవు అలాగే ఇతను గతంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులైన మాజీ ఎమ్మెల్యే తోటతి గారి మీద ఆ రోజు అసత్య ఆరోపణలు చేస్తూ ఉండేవారు అలాగే గతంలో వైఎస్ఆర్ నాయకుడైన చెల్లిపోయిన వేణుగారి మీద కూడా అసత్యారోపణలు ఆరోపణలు చేస్తూ ఉండేవారు అలాగే ఇప్పుడు ప్రజెంట్ మన మంత్రివర్యుల మీద కూడా ఇదే రకమైన ఆరోపణలు చేస్తూ అంటే ఇతను కేవలం బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తూ కేవలం అతను లాభాపేక్షతోనే పనిచేస్తూ ఎందుకంటే మంత్రిగారు ఏదో మంత్రిగారు ఫ్రెండ్ అని చెప్తున్నాడు ఇప్పుడు గతంలో ఏదో ఫ్రెండ్షిప్ ఉంటే ఉండొచ్చు కానీ పార్టీ పరంగా కానీ సుభాష్ గారు కానీ ఏ విధమైన ఈ ఇజ్రాయిల్తో సంబంధం లేదు కానీ మంత్రివర్యులు ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే ఇతను మంత్రివర్యుల దగ్గర కూర్చుని కొన్ని డిమాండ్లు వినిపించడం జరిగిందంట ఆ డిమాండ్లు ఏంటంటే ఏదో ఆచరణ సాధ్యం కానీ హామీలు అంటే కోరికలు అంటే పెద్ద పెద్ద పదవులు కానీ అంటే మార్కెటింగ్ కమిటీ చైర్మన్ లాంటి పదవులు కానీ అలాగే ఇంకా భారీ ముడుపులు కానీ ఆశించడం జరిగింది అయితే అవన్నీ ఇప్పుడెప్పుడే ప్రజెంట్ అటువంటి నేను ఏమీ నీకు అటువంటి న్యాయం చేయలేదని మంత్రివర్యులు చెప్ప చెప్పినట్టు కూడా మా నోటీస్కి వచ్చింది దాని మీద దృష్టిలో పెట్టుకుని ఆయన మీద ఏదో రకంగా బొరత చల్లాలి ఆయన్ని బెదిరించాలి బ్లాక్మెయిల్ చేయాలి ఆయన తన దారి తెచ్చుకోవాలని రోజు సోషల్ మీడియాలో ఓన్లీ ఫేస్బుక్లో రకరకాల ఆరోపణలు చేస్తూ ఇతను పబ్బం గడుపుతూ ఉన్నాడు దయచేసి తెలుగుదేశం పార్టీ పెద్దలకి నేను విన్నవించుకునేది ఏంటంటే సుభాష్ గారు రామచంద్రపురంలో అధికారం చేపట్టిన దగ్గర నుంచి చాలా సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చాలా విస్తృతంగా చేయడం జరుగుతుంది పార్టీని బలోపేతం చేసే దిశగా కార్యకర్తలందరినీ ఏకతాటి మీదకి తెచ్చి ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని కూటమి నాయకులందరితో సమయం సమన్వయం చేసుకుంటూ చాలా ముందుకు పోతూ ఉన్నారు ఈ క్షణంలో ఇటువంటి వ్యక్తి ఇజ్రాయల్ అనే వ్యక్తి ఏదో రకంగా ఈ నియోజకవర్గంలో అలజడులు సృష్టించాలని వైఎస్ఆర్ నాయకులతో కలిపి అతని మీద అటు ఇటీవల జరిగిన కొన్ని కొన్ని గొడవలన్నీ అన్ని వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన తక్కువే సుభాష్ గారు అనుచరులు కాదు సుభాష్ గారికి సంబంధమైన వ్యక్తుల్ని సుభాష్ గారి వ్యక్తులుగా చిత్రీకరిస్తూ అలాగే గతంలో ఎలక్షన్ ముందు కూడా ఇతనేదో పెద్ద నాయకుడిలాగా ఓ ప్రెస్ మీట్ పెట్టడానికి ద్రాక్షార్లో సన్నాహాలు చేసుకుంటే దాన్ని కూడా మేము అందరం తిప్పికొట్టడం జరిగింది అతను ఏ హోదాలో ఈ ప్రెస్ మీట్ పెట్ట పెడతాడని చెప్తే ఆ రోజు మీడియా మిత్రులందరికీ ఫోన్ చేస్తే ఎవరు కూడా ప్రెస్ మీట్కి అటెండ్ అవ్వలేదు ఇలాంటివన్నీ చాలా అన్ని వ్యతిరేక కార్యకలాపాలే చేస్తూ ఉన్నాడు ప్రభుత్వానికి కానీ పార్టీకి కానీ తక్షణమే ఇతను ఇతను సభ్యత్వం అయితే ఎవరు మా ద్వారా అయితే చేయలేదు ఆన్లైన్లో ప్రతి ఒక్కరు సభ్యత్వం తీసుకోవచ్చు వంద రూపాయలు కట్టిన ప్రతి ఒక్కరికి సభ్యత్వం వస్తుంది నేను సభ్యత్వం ఉంది నా దగ్గర నేను నాయకుడిని చెప్పుకుంటూ రోజు పార్టీ అధినాయకుల దగ్గరికి వెళ్ళి సుభాష్ గారి మీద తప్పుడు ప్రచారాలు తప్పుడు వినత పత్రాలు ఇచ్చి ఈ పార్టీని బల బలహీనపరచడానికి చూస్తున్నాడు తక్షణమే పార్టీ పెద్దలందరూ స్పందించి ఇతన్ని చేసిన అక్రమాలన్నీ బయటకు తీసుకొచ్చి ఇతను తక్షణమే అరెస్ట్ చేసి ఇతన్ని కఠినంగా శిక్షించాలని మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేయడం ఉంది